బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరినట్టుగా చెబుతున్న ఎమ్మెల్యేలు ఎవరంటే 10 మంది ఎమ్మెల్యేలు కదా, అందులో కొంతమంది ఆల్రెడీ వివరణ ఇచ్చారు, వాళ్ళు స్పీకర్కి జవాబు ఇచ్చారు. స్పీకర్ వాళ్ళందరికీ సుప్రీంకోర్టు వీలైనంత త్వరగా బీఆర్ఎస్ వేసిన పిటిషన్స్ ఏవైతే ఉన్నాయో ఈ 10 మంది పైన అనర్హులుగా వీళ్ళు 10 మందిని ప్రకటించాలి, అనర్హత వేటు వేయాలంటూ సుప్రీంకోర్టులో దాఖలు చేసిన పిటిషన్ పైన సుప్రీంకోర్టు తెలంగాణ శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ను ఆదేశించింది. అంటే వీలైనంత త్వరగా నిర్ణయం తీసుకోవాల్సిందిగా ఇక్కడ పదే పదే చెప్తాను, నిర్ణయం తీసుకోవాల్సిందిగా మాత్రమే. బీఆర్ఎస్ పార్టీ ప్రచారం చేస్తున్నట్టుగా వాళ్ళపైన అనర్హత వేటు వేయాల్సిందిగా ఆదేశించలేదు. అనర్హతకు సంబంధించిన పిటిషన్స్ పైన సుప్రీంకోర్టు వ్యాఖ్యానిస్తూ అసెంబ్లీ స్పీకర్కు ఇచ్చిన ఆదేశం ఏంటంటే వీలైనంత త్వరగా ఈ అంశం పైన నిర్ణయం తీసుకోవాలని ఆదేశించింది సుప్రీంకోర్టు. దానిపైన అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఏం చేశాడంటే వీళ్ళందరికీ నోటీసులు పంపించాడు. ఈ నోటీసులకు సంబంధించి ఎమ్మెల్యేలు గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి, అట్లాగే రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్, పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, తర్వాత భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ, వీళ్ళంతా జవాబిచ్చారు. ఎవరికి? మన అసెంబ్లీ స్పీకర్ ప్రసాద్కి ఇచ్చారు. దాంట్లో వాళ్ళు ఏమిచ్చారంటే, మేము బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాము, మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్లోకి పోలేదు అని వాళ్ళు వివరణ ఇచ్చారు. సో అంటే టెక్నికల్గా అంటే సాంకేతికంగా ఏదైతే తమపై వేటు పడే అవకాశం ఉంటుందో అటువంటి వేటు పడకుండా తప్పించుకునే విధమైన వివరణ ఇస్తున్నట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఓకే, ఎవరు కూడా వేటు పడాలని కోరుకోరు. బీఆర్ఎస్ పార్టీ మాత్రం చాలా గట్టిగా వాదిస్తోంది, కోరుకుంటుంది, ఉప ఎన్నికలు కోరుకుంటుంది. ఈ 10 చోట్ల వీళ్ళందరినీ అనర్హులుగా ప్రకటిస్తే ఉప ఎన్నికలు వస్తాయి, ఉప ఎన్నికలు మనం మొత్తం కొట్టిపారేస్తాము, 10కి 10 మన ఖాతాలో పడిపోతాయని వాళ్ళు అనుకుంటున్నారు. అంటే వాళ్ళు ఆ భ్రమలో ఉన్నారు, మనం వాళ్ళ ఆ భ్రమలోనే ఉండనిద్దాం. అయితే ఇక్కడ ఇప్పుడు ఎవరైతే నేను చెప్పినట్టుగా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరినట్టుగా చెబుతున్న ఎమ్మెల్యేలు ఇచ్చిన సమాధానాలను మన స్పీకర్ గడ్డం ప్రసాద్ పరిశీలిస్తున్నాడు. అయితే వాళ్లతో మళ్ళీ ఒకసారి అంటే పిలిచి మాట్లాడి ఒక నిర్ణయం తీసుకోవాలని ఆయన అనుకుంటున్నారు. ఇది టోటల్గా సబ్జెక్ట్. అయితే ఇంకా మరికొంతమంది ఉన్నారు, కడియం శ్రీహరి లాంటి మరికొంతమంది ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ నేను చెప్పింది నలుగురు ఉన్నారు, ఇంకొక ఐదారుగురు ఉన్నారు, ఆరుగురు ఉన్నారు. వాళ్ళు కూడా రేపు మాపు జవాబిస్తారు, అంటే వాళ్ళ వివరణ వాళ్ళు ఇస్తారు. అయితే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అసలు చేయని పోరాటం లేదు. ఈ బీఆర్ఎస్ అంటే తాము మాత్రం ఎవరినైనా చేర్చుకోవచ్చు. ఎందుకంటే తెలంగాణ ఇంటి పార్టీ అండ్ తెలంగాణ వాదంతో కూడిన పార్టీ, తెలంగాణ వాదమే ఒక ఏమంటాము ఒక ఇంధనంగా పుట్టిన పార్టీ ఇది తెలంగాణ రాష్ట్ర సమితి. సో టీఆర్ఎస్ పార్టీ ఆ తర్వాత బీఆర్ఎస్ అయినప్పటికీ కూడా తమ పార్టీలో తెలంగాణ డిఎన్ఏ ఉంటుందని వాళ్ళు పదే పదే చెప్తుంటారు. ఫిరాయింపు డిఎన్ఏ ఉండదని వాళ్ళు ఎప్పుడు చెప్పారు, ఉంటుందని చెప్పారు వాళ్ళు ఎప్పుడు. కానీ వాళ్ళ డిఎన్ఏ అంతా ఫిరాయింపుల డిఎన్ఏనే. అసలు వాళ్ళు టీఆర్ఎస్ పార్టీ 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత 60 నుంచి 65 మంది చేరినట్టుగా మనం చాలా సందర్భాల్లో చెప్పుకున్నాం. చేర్చుకున్నట్టుగా, చేరడము చేర్చుకోవడం ఈ రెండు మనకు విడివిడిగా కనిపిస్తాయి, కానీ రెండు ఒకటే. ఇప్పుడు వాళ్ళు వచ్చి ఎవరైనా ఎమ్మెల్యేలు చేరినా ఒకటే, వీళ్ళు వాళ్లకు ఏదో రకమైన వ్యవహారం సంథింగ్ చూపి వాళ్ళు చేర్చుకోవడం ఒకటే. ఈ రెండు పెద్దగా తేడా ఏం లేదు. కాకపోతే ఏంటంటే వీళ్ళు చెప్పడం ఏంటంటే మా అభివృద్ధిని చూసి వాళ్ళు మా పార్టీలో చేరారు అని తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు చెప్పుకోవడం, లేకపోతే చేరిన వాళ్ళు చెప్పుకోవడం, చాలామంది ఒకళ్ళ ఇద్దరు కాదు, ఆ చేరిన వాళ్ళందరూ ఎప్పుడు చేరినా సరే ఆ తర్వాత మీడియాలో మాట్లాడుతూ అప్పుడు ఒక ప్రొఫార్మా ఉండేది, అంటే సేమ్ ప్రొఫార్మా జెరాక్స్, అది అందరి దగ్గర అదే ఉండేది. అదే ఆశ్చర్యం, మనం ఒకటే కాపీ ఒకటే మోడల్ అందరి దగ్గర ఒకటే ఉండేది, రెండే రెండు పారాగ్రాఫ్లు. మేము కేసీఆర్ ముఖ్యమంత్రిగా కేసీఆర్ పరిపాలిస్తున్న ఈ పాలనలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను చూసి మేము మంత్రముగ్ధులమైపోయి మేము ఈ పార్టీలో చేరుతున్నాము, ఇది సారాంశం. దాని కింద సమ్ ఎమ్మెల్యే ఎవరైనా కావచ్చు వాళ్ళు, కింద కాన్స్టిట్యూన్సీ ఆ పేరు, ఫర్ ఎగ్జాంపుల్ గండ్ర వెంకటరమణారెడ్డి ఉన్నాడు అనుకుందాం, గండ్ర వెంకటరమణారెడ్డి భూపాలపల్లి, ఇట్లా. అంటే ఏ పార్టీ నుంచి చేరినా సరే, తెలుగుదేశం, కాంగ్రెస్, సిపిఐ ఏ పార్టీ నుంచి చేరినా వీళ్ళ తలుపులు ఎప్పుడూ తెరుచుకుని ఉండేవి. అర్ధరాత్రి అపరాత్రి వచ్చి చేరడం, వాళ్ళని చేర్చుకోవడం, ఇగో మా సంఖ్య ఇంత పెరిగిందా బాబు, ఎప్పుడు నంబర్ గేమే. కేసీఆర్ నంబర్ గేమ్ ఆడడంలో అసలు దిట్ట. నేను చెప్తున్నాను కదా, 2014లో 63-64 మందితో గెలిచిన టీఆర్ఎస్ పార్టీ 2018 నాటికి చాలా మారిపోయింది సీన్. 2018లో గెలవడమే 88 మందితో గెలిచారు ఆయన. 88 మంది అవుట్ ఆఫ్ 119 సీట్స్లో 88 సీట్లతో భారీ మెజార్టీని ప్రజలు ఇచ్చినా కూడా కేసీఆర్కి అప్పటికి కడుపు నిండలేదు. ఆయన ఏం చేశాడు, మళ్ళీ మిగతా పార్టీల వాళ్ళను కూడా చేర్చుకునే ప్రయత్నాలు చేశాడు. దానికి మళ్ళీ శాసనసభ పక్షాల విలీనం అనే ఒక ట్యాగ్ లైన్ పెట్టేసి విలీనం చేసుకున్నాడు. అట్లా 2018లో ఎన్నికల తర్వాత ఎన్నికల్లో 88 మంది గెలిస్తే కొత్తగా ఫిరాయింపు చేసుకున్న ఎమ్మెల్యేలతో కలిసిన నంబర్ 104 అయిపోయింది.
ఆ 104 మందితో ఎన్నికలకు వెళితే 2023 39 మందినే గెలిపించి అసెంబ్లీకి ప్రజలు పంపించారు. మీరు ఇక అవసరం లేదు, మీరు ప్రతిపక్షంలో ఉండొచ్చు, చాలా అయిపోయింది కదా, మీరు మీ పరిపాలన, మీ దోపిడీ, లేకపోతే మీ వ్యవహారాలన్నీ అయిపోయినాయి కాబట్టి మీరు ఇక ప్రతిపక్షంలో కూర్చోవచ్చు అని చెప్పి ప్రజలు ఒక తీర్పు ఇచ్చారు. అంటే అప్పుడు నిజానికి Congress party, అంటే Congress party నుంచి గెలిచిన I think 19 మంది గెలిస్తే అందులో 12 మందిని వాళ్ళు చేర్చుకున్నారు. భట్టి విక్రమార్క ప్లస్ 5 అనుకుంటా వాళ్ళు ఉన్నది అప్పటికి మిగిలి ఉంది. అయితే Congress party వాళ్ళు ఇప్పుడు బీఆర్ఎస్ చేస్తున్న ప్రయత్నాలు ఏవి చేయలేదు, అంటే పోరాటం చేయలేదు. నిజానికి అప్పుడు వాళ్ళు చేయాల్సిన పనులు చేయలేదు. ఏ మాట కాబట్టి చెప్పుకోవాలి అంటే వాళ్ళు చేసి కొంత చేశారు కానీ ఇంత మిలిటెంట్గా చేయలేదు. చూడండి మీరు, హైకోర్టు, సుప్రీంకోర్టు, అవసరమైతే ఐక్యరాజ్య సమితి దాకా కూడా వెళ్ళగలిగిన కెపాసిటీ ఉన్న పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఇది పార్టీ ఫిరాయింపుల పైన. ఎందుకంటే ఎవరైనా సరే బీఆర్ఎస్లో చేరాలి కానీ బీఆర్ఎస్ నుంచి ఇంకొక పార్టీలో చేరడం అనేది తెలంగాణ విద్రోహ చర్య. అది తెలంగాణకు ద్రోహం తలపెట్టే చర్య, తెలంగాణ సమాజానికి నష్టం కలిగించే చర్య అది. మిగతా వాళ్ళు చేరొచ్చు, మిగతా వాళ్ళు చేరారనుకోండి, బీఆర్ఎస్ చేరితే ఓకే, అది తెలంగాణ ఏమంటాం, తెలంగాణ వాదులు, వాళ్ళంతా తెలంగాణ వాదులు అండ్ వాళ్ళు అభివృద్ధి సంక్షేమ కాముకులు, అంటే కేసీఆర్ పట్ల వాళ్ళకున్న నమ్మకం, ఇవన్నీ చాలా చెప్తారు, చెప్పారు కూడా. కానీ Congress party అప్పుడు వాళ్ళ పార్టీకి సంబంధించిన 12 మందిని వాళ్ళు లాక్కుంటే సుప్రీంకోర్టు దాకా వెళ్ళి పోరాడిన సందర్భం కానీ అటువంటి దాఖలాలు కానీ నాకైతే ఏం తెలియవు. కానీ బీఆర్ఎస్ పార్టీ చూడండి, 10 మంది అటు పోయారో లేదో ఇంకా వాళ్ళపైన విరుచుకుపడుతున్నారు. హైట్ మీరు ఎట్లా పోతారు, మీరు పోవడానికి వీల్లేదు, ఆ 10 కాన్స్టిట్యూన్సీలో ఉప ఎన్నికలు జరగాల్సిందే, ఆ ఎమ్మెల్యేలందరిపైన అనర్హత వేటు వేయాల్సిందే, మొత్తం వాళ్ళే తీర్పులు ఇచ్చేస్తున్నారు. సుప్రీంకోర్టు చెప్పాల్సిన అవసరం లేదు, లేకపోతే అసెంబ్లీ చెప్పాల్సిన అవసరం లేదు, అసెంబ్లీ స్పీకర్ చెప్పాల్సిన అవసరం లేదు. సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలు స్పీకర్కి ఏవైతే ఆదేశాలు ఇచ్చిందో ఆ ఆదేశాలను కూడా వక్రీకరించి రకరకాలుగా వ్యాఖ్యానాలు చేశారు వాళ్ళు, రకరకాలుగా ప్రాపగండా చేశారు. సరే, ఇప్పుడు ఫైనల్గా అసెంబ్లీ స్పీకర్ ప్రసాద్ కోర్టులో ఈ ఫిరాయింపుల బంతి ఉంది, అనర్హత కేసుకు సంబంధించిన బంతి ఉంది. ఫైనల్గా ఆయన ఏం నిర్ణయం తీసుకుంటాడో తెలియదు. వీళ్ళందరి బాగానే ఉన్నాయని చెప్తాడా, వారిపైన అనర్హత వేటు వేస్తాడా, ఏంటి ఏం చేస్తాడనేది మనకు తెలియదు. Thank you very much.